Hi, welcome to Wonder Women's SMS channel. ఈరోజైతే ఎగ్ పాలు కలిపి ఒక కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, తింటే అలా మైమర్చిపోతారు. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని అది హీట్ చేసుకోవాలి.
$56 million.
So oil heat అయింది. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులో పసుపు, కొంచెం సాల్ట్, మొత్తం అంతా ఈ సాల్ట్ పసుపు కలిసేలాగా ఈ ఉల్లిపాయల్ని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని 5 మినిట్స్ అనేది ఇది మంచిగా మగ్గిపోవాలి. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయిపోవాలి. సో 5 మినిట్స్ అయిన తర్వాత మూత చూసి చూద్దాం. ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. అందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇవి కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అనేవి కూడా మంచిగా వేగాలన్నమాట. పాలు ఎగ్ కర్రీ అనేది చాలా కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఏంటంటే మనం ఎక్కువ ఎక్కువ మసాలాలు అస్సలు వేసుకోకూడదు. ఎందుకంటే పాలు వేస్తున్నాం కాబట్టి మసాలా ఫ్లేవర్ అంతా తగ్గిపోయి మనకి పాలు ఎగ్ ఆ స్మెల్ ఆ ఫ్లేవర్ అనేది వస్తేనే ఈ కర్రీకి అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధానంలో చేశారంటే మీకు పాలు ఎగ్ కర్రీ అనేది సూపర్గా వస్తుంది. ఒకసారి ఈ టైప్లోనే నేను చేసే దాని టైప్లోనే మీరు చేయండి. చాలా కమ్మగా, టేస్టీగా, డెలిషియస్గా వస్తుంది. ఎవరైనా చుట్టాలు మీ ఇంటికి వచ్చినా కానీ ఇలాంటి కర్రీస్ చేసి పెట్టారంటే వావ్ అంటారు. సో ఈ పచ్చిమిర్చి కూడా అన్నీ మంచిగా మగ్గిపోయి వేగిన తర్వాత మనం ఏమేసుకోవాలో కారం, ఉప్పు, పసుపు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. కొంచెం ఉప్పు కారం వేసాను. మీ స్పైసెస్ తగ్గట్టు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర.
మొత్తం అంతా ఇవి కలిసిపోవాలి. మనం కారం ఉప్పు వేసుకున్నాం కదండి. ఈ మొత్తం అంతా మంచిగా కలుపుకొని కారంలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పాలు వేసుకుందాము. ఇందులో ఏంటంటే ఎక్కువ స్పైసెస్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ ఇవన్నీ ఏమొద్దు. ఉప్పు, కారం, పసుపు వీటితోనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇదంతా మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాసు మీద కొంచెం ఎక్కువ పాలు వేసుకుంటున్నాను. మాకు ఇద్దరి కోసమే వండుకుంటున్నాం కాబట్టి ఇన్ని పాలు వేసుకుంటున్నాం. మీరు కొంచెం ఎక్కువ మంది అయితే కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు అలాగే కొంచెం ఎక్కువ పాలు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి వీటన్నిటిని కలిపేసుకుందాం ఇలాగా. ఇలాగే మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లు ఇవి వేసేసుకుని ఇలా మూత పెట్టి 10 మినిట్స్ పాటు దీన్ని ఉడికించుకోవడమే. 10 మినిట్స్ ఆగిన తర్వాత కర్రీని చూద్దాం. సో వావ్, సో మన కర్రీ అనేది ఇలా అయింది. మీకు ఇలా పులుసు పులుసుగా కావాలంటే ఓకే, లేకపోతే కొంచెం గ్రేవీ థిక్ గ్రేవీ కావాలంటే ఇంకా ఉడికించుకోండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. ఎగ్స్ అనేది మీరు ఇలా వేసుకోవచ్చు, అలానే కొంచెం దీనిలో మనం ఎగ్ పరోటాకి ఎలా చేస్తామో అలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేను పాలు అనేవి కాచినవి వేసానమాట. నార్మల్లీ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? సో మన కర్రీ అనేది ఉడికిపోయింది. అలాగే ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాం. 10 మినిట్స్ ఆగిన తర్వాత 10 మినిట్స్ మనం ఏం కదపకూడదు, అదే మంచిగా ఉడికిపోతుంది అనమాట. సో కూర అనేది మంచిగా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
సో చూసారు కదా, చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. తింటే మీరు అస్సలు వదిలిపెట్టరండి. ప్లీజ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Thanks for the watching. Bye.